నా పేరు కర్నాటి వీరభద్రారెడ్డి. మా ఎంపీటీసీ నారుమళ్ళ లక్ష్మీబాబు గారు, తరుమణి సూర్యప్రకాశ్రావు గారు, జంగా మాధవరెడ్డి గారు, తలపురెడ్డి వీరారెడ్డి గారు, నారుమళ్ళ రవీంద్ర గారు, మేమందరం కూడా రాత్రి ఒక 150 మంది, 150, 160 మంది కుటుంబాలతోటి బి.ఆర్.యస్ కి రాజీనామా చేసి కాంగ్రెస్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఈ 6 నెలల పాలనలో ఆకర్షితులమయ్యి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి మేము అందరము ఏకగ్రీవంగా అందరం తీర్మానం చేసి రాజీనామా సమర్పించడమైనది. ఈరోజు మేము కనగాల మండల, penuballi మండల అధ్యక్షులు కనగాల వెంకట్రావు గారికి మా రాజీనామా పత్రాన్ని అందిస్తాము. అలాగే మన శాసనసభ్యులు మట్టా రాగమయి దయానంద్ గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి విక్రమార్క గారికి వారి అనుమతి ఉంటే కాంగ్రెస్ పార్టీలో పార్లమెంటు ఎలక్షన్కి సహకరించి వారి అంగీకారంతో పార్టీలో జాయిన్ అయ్యి పార్టీకి సహకరించాలనే ఆలోచనతో మేమందరం ఏకీకంగా తీర్మానించుకునేది. ఒకవేళ పార్టీలో జాయిన్ చేసుకోకపోయినా కానీ మేము స్వతంత్రంగానైనా మేము కాంగ్రెస్ పార్టీకి సహకరించి కాంగ్రెస్ పార్టీ గెలుపుకి కృషి చేద్దామనే ఉద్దేశంతో తప్ప వేరే ఎవరిని ఉద్దేశపూర్వకంగా కానీ కక్షపూరితంగా కానీ మా విలేజ్లో కూడా మండలంలో కూడా మేము ఎవరిని బాధ పెట్టాలనే ఉద్దేశంతో మేము లేము. గతం నుంచి మాది కాంగ్రెస్ పార్టీ కుటుంబాలు కాబట్టి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో పార్టీ మారుతున్నామే తప్ప ఎవరిని వ్యక్తిగతంగా ప్రలోభ చేయడానికి కాదు. అందరూ మాకు గ్రామ పరిధిలో కానీ మండల పరిధిలో కానీ మాకు మేము ఈ రాజీనామా కార్యక్రమాన్ని చేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నందుకు మాకు సహకరించి మాకు అందరి ఆశీస్సులు మాకు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.